Hi, good evening friends. I'm Sharma from Best Lucktrade. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ మీకు లాభం కోసం మీకోసం అని ఒక వీడియో పెట్టాను. బిట్ కాయిన్ బిట్ కాయిన్ని బై చేయండి ప తగ్గినప్పుడల్లా అని చెప్పేసి మీకు ఒక వీడియో మార్నింగ్ మార్నింగే పెట్టాను. లాభాలు జేబులో వేసుకోండి, శనివారం శుభ శనివారం ఎంజాయ్ చేయండి అని. ఒక్కసారి ఆ వీడియో మీకు మళ్ళీ దీనిలో రివీల్ చేస్తాను, ఒక్కసారి చూడండి friends. Okay, now I will show you that one. Yeah, ఒక్కసారి వినండి friends.
Good morning friends, I'm Sharma from Best Trade. Bitcoin ట్రేడ్ని ఈరోజు ముందుగా మీకు పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మంచిగా లాభాలు ఒడిసి పట్టుకొని జేబులో వేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు కనుక తీసుకున్నట్లయితే ఎంత తీసుకుంటున్నారు? Ninety four point ninety five ninety four thousand one ఎయిటీలో మనం తీసుకుంటే నైంటీ ఫైవ్ డాలర్స్ తీసుకుంటున్నాడు ఫ్రెండ్స్. టార్గెట్ వచ్చేసి మనకి నైంటీ ఫోర్ ఫోర్ హండ్రెడే పెడదాం ఫ్రెండ్స్. నలభై నాలుగు డాలర్లు వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఒక ట్రేడ్. ఇక్కడి నుంచి దిగి మళ్ళీ ఇంకా కిందకి వెళ్తే మనం నైంటీ త్రీ పాయింట్ ఎయిట్ హండ్రెడ్లో మళ్ళీ తీసుకొని టార్గెట్ వచ్చేసి సేమే నైంటీ ఫోర్ ఫోర్ హండ్రెడ్, దానికి కాను సేమ్ ఎంత వస్తుంది ఫ్రెండ్స్?
టూ లెవెల్స్ చెప్పాను ఫ్రెండ్స్ ఇక్కడ మీకు
Ninety three point eight hundred two naught two size, target exit price ninety four four hundred, P N L ninety four nine point కొట్టాను wrong.
Two levels ఇది.
Okay okay right. So one twenty one dollars friends. One twenty one plus forty అంటే వన్ సిక్స్టీ అబౌవ్ డాలర్స్ సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇది ముందుగానే మీకు ప్రెడి ప్రెడి డిజైన్ చేసి చెప్పాను ఫ్రెండ్స్.
సో దీనికన్నా టూ హండ్రెడ్ డాలర్స్ని మనం క్యాపిటల్గా పెట్టుకుంటే సరిపోతుంది.
వన్ సిక్స్టీ డాలర్స్ మీకు ఆ ట్రేడ్ ముందుగా మీకు పోస్ట్ చేశాను ఫ్రెండ్స్.
టూ
నా అది ninety three point eight hundred నుంచి at the same time ninety three point sorry ninety four one eighty and ninety three eight hundred two levels చెప్పాను. టూ లెవెల్స్లో మీరు బై చేయొచ్చు అని చెప్పి చెప్పాను. టార్గెట్ వచ్చేసి ninety four point four hundred అని చెప్పాను friends. Now this trade has gone up to high ఎంత ఇది ninety four seven forty eight friends. ఇంకా three hundred rupees three hundred dollars extra వెళ్ళింది. Yeah, point three hundred dollars. So so మనం అనుకున్న దానికంటే ఎక్సలెంట్గా చక్కగా బ్యూటిఫుల్గా ట్రేడ్ అచీవ్ అయిపోయింది ఫ్రెండ్స్. సో టోటల్గా morning morning itself this is the high trade, this is the target price. మనం చెప్పింది ఇక్కడ వరకే టార్గెట్, ఇది లెవెల్ టార్గెట్. ఈ లెవెల్లో టార్గెట్ మనం ఇక్కడ కొనుక్కొని ఇక్కడ ఎగ్జిట్ అయిపోయాం. టోటల్గా మనకి hundred and fifty dollars In the morning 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 trade పెట్టాము. ఈవినింగ్ మధ్యాహ్నం ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎక్సలెంట్గా ట్రేడ్ వర్కౌట్ అయింది. శుభ శనివారం అని చెప్పాము. నాలుగు వందల నూట నూట యాభై డాలర్లు, not a joke friends. One fifty dollars కూర్చొని సంపాదించడం, హ్యాపీగా ఎటు కదలకుండా హ్యాపీగా టీవీ చూసుకుంటూ సరదాగా one fifty dollars. So friends, with investment of two hundred dollars only. ఇదంతా ఎవరికి సాధ్యం? సబ్జెక్ట్ తెలిసిన వాడికి లేదా సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళతో జర్నీ చేసిన వాళ్ళకి. ఓకేనా? సో నా ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ సర్కిల్ ప్రమోట్ చేసి రిలేటివ్స్లో ప్రమోట్ చేసి సబ్స్క్రైబర్స్ పెరిగే విధంగా మీరు ప్లాన్ చేయండి. మీకు ఇలాంటి ట్రేడ్స్ ఎక్సలెంట్గా మరిన్ని మరిన్ని మీకు Best Lucktrade ఛానల్ అందిస్తూ ఉంటుందని మరోసారి చెప్తూ, so me Sharma from Best Luck Trade. చూశారు కదా, one fifty dollars, not a joke. ఓకేనా? బాయ్.